హై వ్యూవర్స్, నిన్న ఇషా ఫౌండేషన్ సంబంధించి ఒక వీడియో ఇచ్చా. ఆ వీడియో నేను చాలా క్లియర్గా చెప్పా, నాకు Jaggi Vasudev గారు అంటే గౌరవం, ఆయన యొక్క స్పీచెస్ కొన్ని వింటూ ఉంటా, ఆయన రాసిన కొటేషన్స్ అని కూడా నేను ఫాలో అవుతూ ఉంటా అని. అంత చక్కగా నేను చెప్తే ఆ తమ్నైల్ చూసో ఆ టైటిల్ చూసో కింద కామెంట్లు పెట్టేసి మిమ్మల్ని అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాం, మీ వీడియోలన్నీ చూస్తాం, బట్ ఈరోజు ఉన్న గౌరవం అంతా పోయింది, రకరకాల కామెంట్లు పెట్టుకుంటూ వచ్చారు. వీడియో క్లాస్ పూర్తి చూడ. ఒక ఆమె మాత్రం నన్ను నాకు ఫుల్ రెస్పెక్ట్ ఉందండి ఆయన మీద, కొంచెం వీడియో చూడండి అన్న. నేను పెట్టిన టైటిల్ కానీ నేను పెట్టిన తమ్నైల్ కానీ ఎగ్జాక్ట్గా ఆయన మీద వచ్చిన ఎలిగేషన్స్కి సంబంధించి క్వశ్చన్ మార్కులు పెట్టా. సరే నార్మల్ అంటే చూడలేదంటే అనుకోవచ్చు, అరే చదువుకున్న వాళ్ళు కూడా క్వశ్చన్ మార్క్ చూడరా? అండ్ నేను పెట్టింది నా ఓనా లేదంటే బయట న్యూస్ క్రాస్ చెక్ చేయరా? ఈరోజు నేను అంటున్నా, ఒక ఫోటో చూసా, ఇషా ఫౌండేషన్ వాళ్ళకి సంబంధించిన వెబ్సైట్లో అది సేలుకు పెట్టారు. 3250 సమయంతో మరి రేటు కూడా వెనక చూడండి, ఇందా చూసే గుర్తులే రేటు 2 నుంచి 3000, 2 నుంచి 4000 మధ్యలో ఉంది. ఏంది అది? ఆయన వాసుదేవ్, Jaggi Vasudev యొక్క కాలు పాదాలు ఫోటో అది పెట్టి, ఆ ఫోటో అట ఇంట్లో ఉంటేనో లేదా కొనుక్కుంటేనట ఆయన పాదాలకు నమస్కరించినట్టట, ఇంక ఏదో రాసుకుంటూ వచ్చారు. వీలైతే ఆ ఫోటోతో పాటు అది కూడా వెతికి వెనకాల వీలైతే అటాచ్ చేయడానికి ట్రై చేస్తాను. అది చూసి నాకు అనిపించిందండి, Kalki Bhagavan అనే క్యాండిడేట్, అమ్మా భగవాన్ అనే వాళ్ళు, విజయ్ కుమార్ నాయుడు అనబడే వ్యక్తి, చిత్తూరు జిల్లా చెందిన వ్యక్తి, ఒక ఎల్ఐసి ఏజెంట్గా చేస్తూ ఎలా ఏకత్వం వన్నెస్ అంటూ ఒక సంస్థను పెట్టాడు, దాన్ని ధార్మిక సంస్థగా ఎలా మార్చాడు, ఫారిన్ నుంచి ఆయనకు ఫండ్స్ ఎలా వచ్చాయి, ఇక్కడ ఉన్నటువంటి విఐపీలు వచ్చి ఆయనకి భక్తులకి ఎలా మారారు, లక్షల భక్తులు ఇప్పటికీ ఆయనకి ఎలా ఉన్నారు, వరదయ్యపాలెంలో ఓ అమ్మ అసలు ఇంద్రభవనంలో పెద్ద ప్యాలెస్ ఎలా కట్టాడు, ఇదంతా ఏంటో చూసుకుంటా పోతే సేమ్ ఇప్పటికీ Kalki Bhagavan ఉన్నటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో ఆన్లైన్లో ఆ క్లాసులో ఉంటాయట, ఆయన అటెండ్ అవుతూనే ఉంటారట. ఆయన ఎక్కడున్నాడో ఏంటో ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ఎందుకంటే ఆయన ఆస్తులకు సంబంధించి ఈడీ అటాచ్ చేసింది, ఆయన స్టిల్ కేసు నడుస్తూనే ఉంది. ఒక వరదయ్యపాలెంలో ఉన్నటువంటి ఆయన ఇల్లు తప్ప మిగతావన్నీ కూడా ఈడీ అటాచ్ చేసింది. చెన్నై, బెంగళూరు, ఢిల్లీ, లైక్ ఇలా బోల్డెన్ చోట్ల ఆస్తులు. ఇప్పటికీ ఆయనకు భక్తులు ఉన్నారు, ఇప్పటికీ ఆయన బోధనలు వింటూనే ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి? స్టిల్ ఆయన కరెక్ట్, ఆయన దేవుడు, ఆయన Kalki అవతారం నమ్ముతున్న వాళ్ళు ఉన్నారు. బట్ ఆయన ఎలా స్టార్ట్ అయింది ఆయన కెరీరు? ఒక ఏజెంట్గా, ఆ తర్వాత వచ్చేసి చిన్నప్పటి స్కూల్ ఏదో పెట్టి ఆధ్యాత్మిక అన్నట్టు లైక్ ఆవేలో అలా వేల కోట్ల లక్షల కోట్లు ఎన్ని ఉన్నాయో కూడా తెలియదు. నెక్స్ట్ Jaggi Vasudev దగ్గరికి వద్దాం.
1992లోనో ఎప్పుడు ఆయన స్టార్ట్ చేశాడు ఇషా ఫౌండేషన్. ఈవెన్ ఆయన భార్య చనిపోయింది. ఆయన భార్య చనిపోయిన దానికి కూడా ఈయన రీజన్ అన్నట్టుగా ఆయన మీద కేసు కూడా పెట్టున్నారు వాళ్ళ అత్ సైడ్ వాళ్ళు. అండ్ ఈయన మీద కూడా చాలా కాంట్రవర్సీలు ఉంటూనే ఉన్నాయి. ఇటువంటి మూట్లో ఆ కాళీకి సంబంధించిన పిక్ చూసి నాకు పిచ్చెక్కింది. ఇంకా ఓరి బాబు, ఈయన కూడా మరో Kalki Bhagavanలా ఉన్నాడు. ఎందుకు? Kalki Bhagavan అయినా, that means Vijay Kumar Naidu అతనైనా, అండ్ నిత్యానంద్ అయినా, ఎవరైతే ఈరోజు బోల్డ్ అని కేసులు ఇరుక్కొని ఉన్నారో, అడ్రస్ లేకుండా పారిపోయి ఉన్నారో, వాళ్ళందరిలో కూడా మంచి మంచి విషయాలు చెప్పే ఉన్నాయి, తెర వెనక చీకటి భాగవతాలు ఉన్నాయి. బయట పడితే దొంగ స్వామి, బయట పడకపోతే అమ్మ బాబా అవతార పురుషుడు. ఇప్పటి వరకు మన దేశంలో జరిగినవన్నీ కూడా ఇటువంటివే. సత్యసాయిబాబా చనిపోయారు, ఆయన బ్రతుకుంటే ఏమో, ఎందుకంటే ఆయన బ్రతుకున్నప్పుడు చాలా ఎలిగేషన్స్ వచ్చున్నాయి, బట్ ఏవి ప్రూవ్ కాల. దాంతో స్టిల్ ఆయన వచ్చి దేవుడు అన్నట్టుగానే ఉన్నాడు ఆయన భక్తులకి. నా దృష్టిలో మంచి సంఘ సేవ చేసే పర్సన్. ఇప్పుడు Jaggi Vasudev విషయంలో కూడా తొండముత్తూరు ఏదో ఉండే కోయంబత్తూరు దగ్గర, అక్కడ 150 ఎకరాలు సమ ఆశ్రమం. అందులో క్లాసెస్ ఉంటాయి, యోగా చాలా ఉంటాయి. ఫారిన్ నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు, అక్కడ ఉన్న వాళ్ళు ఉంటారు, మన ఇండియా వాళ్ళు ఉంటారు. ఇలా వెళ్ళిన వారిలో కొంతమందిని వాళ్ళు సెలెక్ట్ చేసుకొని వారిని ఆల్మోస్ట్ సంసార సుఖాల నుండి, కుటుంబ బాంధవ్యాల నుండి బయటపడేలా చేసి అక్కడే వాళ్ళ దగ్గర ఉంచుకోవటం. That means negative వేలో, పాజిటివ్ వేలో చెప్తున్నా, ఆయన ఆశ్రమంలో ఉండేటట్టుగా చేయటం. అలా ఉంచిన తర్వాత వారికి ఆటోమేటిక్గా కుటుంబంతో బంధాలన్నీ కట్ అయిపోయే విధంగా వాళ్ళకి ఫుడ్ కానీ, వాళ్ళకి ఇచ్చే రిమైనింగ్ మూలికలు కానీ ఇవన్నీ ఉంటాయని కామరాజ్, కోయంబత్తూరులో అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి రిటైర్ అయినటువంటి ప్రొఫెసర్ ఎవరైతే ఉన్నారో కామరాజ్, ఆయన కోర్టుని అప్రోచ్ అయ్యాడు. అప్పుడు కోర్టు ఏమంది, ఏమయ్యా Jaggi Vasudev, నీ కూతురు రాదున్నారు కదా, ఆమె పెళ్లి చేస్తూ హ్యాపీగా ఉన్నారు, నువ్వు లైఫ్ బాగానే లీడ్ చేస్తున్నావు, బట్ నీ దగ్గరకు వచ్చేవారికి ఎందుకు మీ రకంగా అన్నప్పుడు ఆశ్రమాలు చెప్పారు, మేము ఎక్కడ కూడా ఎవరిని కూడా బలవంతంగా మేము ఉంచేది లేదు, అంతా కూడా వాళ్ళ యొక్క ఓన్గానే ఉండదు తప్ప మేము ఎక్కడ ఏమీ చేయమండి, అండ్ మా దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా సురక్షితంగా ఉన్నారు, చక్కగా ఉన్నారు, ఇది వాళ్ళు చెప్పారు. బట్ 150 మంది పోలీసులతో కోర్టు ఏం చెప్పింది, 150 మంది పోలీసులతో వెళ్ళి మొత్తం ఆశ్రమం అంతా వెతకండి, ప్రతి ఒక్కళ్ళు క్వశ్చన్ చేయండి, ఎక్కడన్నా ఎవరన్నా వారు బలవంతంగా ఉంచబడ్డారన్నా, ఎక్కడన్నా మీకు ఏదైనా అనుమానాస్పదం కనపడ్డా కేసు బుక్ చేయండి, అండ్ తర్వాత ఇన్వెస్టిగేషన్ చేయండి అని చెప్పేసి అన్నారు. అలా అడిషనల్ ఎస్పీ ఒకరిని అసైన్ చేస్తారు, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్గా ఐఓ అంటారు. ఆయన కింద వచ్చేసి ముగ్గురు డిఎస్పీలు, ఇక రిమైనింగ్ ఎస్ఐలు, సిఐలు, మొత్తం 150 మంది. తనిఖీలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఈ వీటికి సమయానికి మేము తనిఖీలు కూడా అయ్యి ఉండొచ్చు, ఈ లోపు ఏమైనా వస్తే నేను అప్డేట్ ఇస్తాను, రేపైనా ఎల్లుండైనా. ఇప్పుడు నేను చెప్తుంది ఏంటంటే, ఈ కామరాజ్ అనబడే వ్యక్తి, ఆయన కూతురు ఉంది కదా, ఆయన పెద్ద ఆమె పెళ్ళైందట, మౌని దూరం పెట్టేసింది. ఎందుకంటే ఈషా ఫౌండేషన్ వల్ల అంటున్నాడు ఆయన. రెండో కూతురు సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఫుల్లీ టాలెంటెడ్ అంట, హైలీ ఎడ్యుకేటెడ్ అంట. ఆమె ఇంకా పెళ్లి పెట్టక లేకుండా వాళ్ళ అక్కతో పాటు వెళ్ళిపోయింది ఆశ్రమానికి. వాళ్ళ అక్క యూకే యుఎస్ అండి, మెకట్రానిక్స్ అని చెప్పేసి ఎక్సలెంట్ దానిలో పీజీ కూడా చేసిందంట. హైలీ టాలెంటెడ్ ఆమె కూడా. పెళ్ళైంది, భర్త విడాకులు, వేరు పడిపోయింది, ఇంకా అక్కడికి వెళ్ళిపోయింది, నాకు వద్దు జీవితం అంటూ. దాన్ని ఆ అమ్మాయి దగ్గర వాళ్ళ చెల్లి కూడా. నేను చాలామంది అబ్జర్వ్ చేస్తా, మీరు ఏమైనా అనుకోండి, నేను ఓపెన్గానే మాట్లాడుతున్నా. క్రైస్తవమైనా, ముస్లిం అయినా, హిందూయిజం అయినా, మతం ఏదైనా కానీ ఒకళ్ళు ఒక రకమైన ట్రాన్స్లోకి వెళ్ళిపోతారు. వారిని కనుక మనం టచ్ చేస్తే, కాసేపు వాళ్ళతో మాట్లాడితే దీని అమ్మ జీవితం అనకూడదు, కానీ మనల్ని కూడా వాళ్ళతో పాటు తీసుకెళ్ళేలా చేస్తారు. రాజకీయ నాయకులు కూడా బానిసలు అంటారు, వాళ్ళు కూడా ఇదే అనమాట. సో అలా ఈమె అట్టుకెళ్ళిపోయిందంట. దాంతో ఇతను ఏంటి అసలు ఏమైపోవాలి ఇంక ఏజ్లో మేము అని కోర్టును అప్రోచ్ అన్నాడు. ఈవెన్ వాళ్ళ కూతురు కూడా స్టేట్మెంట్లు ఇచ్చారట, మా ఓన్గా మేము ఉన్నదే తప్ప మమ్మల్ని ఎవరు బలవంతంగా ఇక్కడ ఉంచలేదు అని. ఇప్పుడు ఈయనేమంటున్నాడు, మరి మా పరిస్థితి ఏంటయ్యా ఈ వయసులో అంటే, ఏమ్మా ఇషా ఫౌండేషన్ మీకు మంచి నేర్పుతున్నారు అంటున్నారు కదా, తల్లిదండ్రులు చూసుకోవాలన్న మంచి మీకు నేర్పలేదా, బాధ్యత లేదా, ఇదేనా మీకు నేర్పుతుంది అన్నప్పుడు వాళ్ళు ఏం చెప్పున్నారు, ఎస్ బట్ మాకు ఇక్కడే ఇంక ఇష్టం, ఇక్కడే ఉండిపోతాం మేము, వాళ్ళ లైఫ్ వాళ్ళది, మా లైఫ్ అది, మాకు ఇంకా ఏ బంధాలు బాబంధాలు లేవు వాళ్ళు అంటున్నారు. ఇషా ఫౌండేషన్ మేము ఎవరిని బలవంతంగా ఉంచట్లేదు అంటున్నారు. బట్ వాళ్ళ భక్తులను గమనిస్తూ పోతూ ఉంటే కామెంట్స్ పెట్టేవాళ్ళు కానీ, అండ్ శివరాత్రి అప్పుడు అక్కడికి వెళ్ళేసి ఆ భక్తులు నిమగ్నం అయిపోయి ఎగిరే వాళ్ళు కానీ, మళ్ళీ నేను తప్పుపడతలా, ఓకేనా, కళ్ళ ముందు చెప్తున్నా. వీడియో పూర్తిగా చూడకుండా దయచేసి కామెంట్ పిచ్చి పిచ్చిగా పెట్టకండి. నాకు ఇప్పటికే Jaggi Vasudev అంటే ఒక రెస్పెక్ట్ ఉంది. ఇన్ కేస్ ఆయన ఆశ్రమంలో నిజంగానే మనిషి యొక్క మైండ్ సెట్ మార్చే విధంగా, బాడీలో కొన్ని రకాల యొక్క కోరికలు తగ్గిపోయే విధంగా కనుక వాళ్ళకి ఫుడ్ లేదన్నప్పుడు వేరే డ్రగ్స్ లాంటివో లేదన్నప్పుడు కెమికల్స్ లాంటివి మూలికల రూపంలో అందిస్తూ కనుక ఉంటే, అది కనుక బయట పెడితే ఆ రోజు నేనే చెప్పు తెగేటట్టుగా వీడియో అయితే ఇస్తా. లేదురా అంటే Jaggi Vasudev one of the best personal development trainer నేనే అంట. ఏదైతే కేసు నడుస్తుందో ఆ కేసు సంబంధించి నేను చెక్ చేస్తూ ఉన్నప్పుడు Kalki Bhagavan, that means Vijay Kumar Naidu, ఇంకా మరికొంతమంది ఇక్కడ కనిపిస్తున్నారు నాకు. బట్ అది ప్రూవ్ అయితేనే ఈయన తప్పు చేశాడని అంట, ప్రూవ్ కాలేదు, బట్ దానికి లింకులు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఎందుకంటే బయట ఎవరైతే కేసులు ఇరుక్కున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇప్పటికీ గొప్పగానే కొన్ని లక్షల మంది కనిపిస్తున్నారయ్యా, నమ్ముతున్నారయ్యా. అండ్ వాళ్ళు ఏం చెప్పారంటారో చూస్తారని మంచి మంచి చాలా ఉన్నాయే. అరే విజయ్ కుమార్ నాయుడు అలియాస్ కల్కి భగవాన్ ఇతను కూడా అటువంటి చెప్పాడన్న ఫీలింగ్ నాకు వస్తుంది. మరి ఇప్పుడు Jaggi Vasudev సంగతి ఏంటి? ఆల్మోస్ట్ అలాగే కదా. ఎంత లావిష్గా ఉంటాడు అసలు ఆ మనిషి, డ్రెస్సింగ్ సెన్స్ అండ్ ఆయనకు ఉన్నటువంటి ఆ క్లోజ్నెస్తో ఉండేవాళ్ళు మీరు అబ్జర్వ్ చేస్తే స్టార్ సెలబ్రిటీస్, అందులో మన ఉపాసన కూడా ఉన్నారు కదా, రామ్ చరణ్ వాళ్ళ వైఫ్. సో ఇక్కడ నేనేమంటున్నాను, ఈయన ఓ రకంగా సెలబ్రిటీస్కి, టాప్ మోస్ట్ మిలియనీర్స్కి గురువులాగా ఉంటా ఉన్నాడు అండ్ బెస్ట్ లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాడు. బట్ ఇషా ఫౌండేషన్లో ఏదో నడుస్తుంది అన్న వేళ కొంతమంది మాట్లాడుతున్నారు. నిజమే, ఆయన సేవ్ ఎర్త్ అన్నట్టు, సమ్ భూమిని కాపాడుకోవాలన్నట్టు, అండ్ హిందూ దానికి సంబంధించేసి ద బెస్ట్లు ముందుకెళ్తుంటే కొంతమంది ఆయన మీద కుట్రతో వాంటెడ్గా ఆయన ఇరికిస్తూ ఉన్నారేమో, చూద్దాం, అది కూడా మాట్లాడుకుందాం. ఈలోపు ఆయన ఆశ్రమంలో వచ్చేసి శ్మశాన వాటికి ఒకటి రెడీ చేస్తూ ఉంటే దాని మీద కొంతమంది కోర్టుకు వెళ్తే ఈయన వచ్చేసి స్టే తెచ్చుకున్నాడు. సో శ్మశాన వాటికి ఆశ్రమం నిర్మించుకోవడం చెప్పున్నారు. సో ఇప్పటి వరకు ఆయన నిరికిద్దామని చాలామంది ట్రై చేశారు. But every time he proved himself as eminent or magnificent person. But ఇప్పుడు మరి ఎలా ఏంటి బయటపడాలి? బట్ నాకైతే చెప్తున్నా, నాకు ఎక్కడో మాత్రం కొంచెం తేడా కొడుతుంది. ఓవరాల్ మొత్తం చెక్ చేస్తూ పోతా ఉంటే ఈయన మరో Kalki Bhagavan టైప్ ఏమో అనిపిస్తూ ఉంది. ఎప్పుడైతే ఆ కాలి ఫోటోలు కూడా పెట్టి అమ్మకానికి పెట్టారో, ఆ కాళ్ళకి నమస్కరించడం అంటే పూజించడం అంటే అది చాలా గొప్పదన్నట్టుగా చెప్పారో, ఆ రకంగా ఇషా ఫౌండేషన్ అనేది ఉందో ఒక్కసారిగా నాకు ఈయన మీద ఉన్నటువంటి పాజిటివ్ మొత్తం పక్కకు పోయింది. అలానే ఆయన చెప్పే మాటలు నేను పాజిటివ్గా తీసుకుంటా. నేను ఇప్పటికీ చెప్తే గుర్తుంచుకోండి, ఒక జగన్ అయినా ఒక చంద్రబాబు అయినా, మా ఇంటి ముందు ఉండి అడుక్కునేవాడైనా, లేదన్నప్పుడు సొసైటీ ఉండే భయంకరమైన క్రిమినల్ అయినా, వీళ్ళు చెప్పిన దానిలో ఒక మంచి ఉంటే ఖచ్చితంగా తీసుకుంటా. నేను ఒకరిని చంపేశా ఇందాక, వాడు ఘోరమైన పాపం చేసిన వాడిని చంపేశా. వాడి గురించి నేను తెలుసుకుంటామంటే వాడు చేసిన మంచి పనులు కనపడ్డాయి, అండ్ ఆ మంచి పనులు నాలుగు మంచి మాటలు కనపడ్డాయి. ఎస్, నాలుగు మంచి పనులు నేను తీసుకుంటా. మీకు అర్థమవుతుందా? సో ఇప్పటికైనా సరే నేను ఎన్నో సందర్భాలు చెప్పా, హిందువులైనా ముస్లింలైనా క్రైస్తవులైనా మీరు ఏ మతస్థులైనా కానీ బ్లైండ్గా ఫూలిష్గా ఎవరి దగ్గర ఉండొద్దు, అది తీసుకొచ్చి మాలాంటి వాళ్ళ మీద రుద్దొద్దు. నిజం మాట్లాడుతూ ఉన్నప్పుడు అది నిజమా అబద్ధమా, న్యూసా న్యూసెన్స్ అన్నది చూడండి. అంతేగాని అసలు మా గురువు జోలికి వస్తావా, నీకు అసలు ఏం తెలుసు, అది ఇది అని చెప్పేసి ఫూలిష్గా స్లేవ్స్ లాగా మాత్రం బిహేవ్ చేయకుండా మీరు ఎవరు భక్తులైనా కానీ ఏ మతస్థులైనా కానీ. ఇక్కడైతే ఇంకా ఏమీ దొరకలా, దొరికినప్పుడు మిగతా మాట్లాడదాం. నాకైతే మొత్తం చెక్ చేసుకుంటూ పోయినప్పుడు మరో ఆ Kalki Bhagavan దంపతుల బ్యాచ్ ఎవరైతే ఉన్నారో నాకు అలాగే ఇక్కడ కూడా కనిపిస్తున్నాడు ఈయన కూడా అయితే. But yet to prove.